స్నేహితులారా, జీవితంలో గెలవాలి, చరిత్రలో నిలవాలి అనే కాన్సెప్ట్తో ఈ పోలీస్ తెలంగాణ సిటీ పోలీసు కమిషనరేట్కు నేను మొదటిసారిగా ఆ బిల్డింగ్ లోపలికి వెళ్ళాను. మీరు ఫోటోలు చూడొచ్చు, చాలా సంతోషం వేసింది. అది మొదటిసారిగా నేను దాంట్లో అడుగు పెట్టడం. అయితే ఇక్కడ మీరు చూడాల్సింది ఏంటంటే, నేను ఇంపాక్ట్ ద్వారా వెళ్ళాను. ఎస్పీ సార్ కూడా చూస్తున్నారు, వినండి.
ఇంపాక్ట్ ఫ్యామిలీకి హ్యాపీ ఈవినింగ్. నా ఉద్దేశం ఏంటంటే సార్, ఈ మంచి అవకాశం దొరికింది కనుక ఈ జీపీకి కూడా ప్రతి గ్రామంలో ప్రతి యువత మంచి మేల్కొల్పు కూడా వస్తుంది. ప్రతి యువత కూడా చెప్పొచ్చు, అంత ప్రతి ఒక్కరు చదువుకున్న వాళ్ళు ఉంటారు. ఈ సెలవులల్లో ఉండకపోవచ్చు ఖాళీలో, కానీ జీపీ కూడా ఆప్షన్ ఇస్తే కొంచెం జీపీలో కూడా మాట్లాడితే బాగుంటుంది. ఆ సర్పంచ్కు గ్రామ పంచాయతీ,
జీపీ ఏంటి సార్? అదే అందరికీ అర్థం కావాలి కదా. ఓకే.
ఆ గ్రామ పంచాయతీ కూడా అవకాశం సర్పంచ్కు ఆప్షన్ ఇస్తే మంచిగా అందరూ ఆ గ్రామం రాండోరిచ్చి కొంచెం అందరిని కూర్చుండబెట్టి వాళ్ళకు కూడా నేర్పిస్తే బాగుంటుంది సార్. అందరూ నేర్చుకుంటారు, కోలుకుంటారు.
ఈ వ్యవస్థకు మనం ఉపయోగపడతాం, అంతే, that's all. కాబట్టి మన వంతు కర్తవ్యంగా మన వరకు మనం చేసుకుంటూ పోదాం. Thank you అండి, thank you అన్న.
సారు జవాబిచ్చారు, చాలా సంతోషం. ఎందుకంటే ఇక్కడ ప్రతి గ్రామంలో, ప్రతి కాలేజీలో, ప్రతి యూనివర్సిటీలో, ప్రతి స్కూల్లో ప్రతి ఒక్కరూ డ్రగ్స్ తీసుకోకుండా కాపాడాలని నాకు సర్టిఫికెట్ కూడా ఇచ్చారు. చాలా సంతోషం, ఆనందంగా ఉంది. Thank you. జై హింద్, జై భారత్, వందే మాతరం.